అమెరికా వీసా ఆశలపై నీళ్లు, భారతీయులకు 18 నెలల నిరీక్షణ తప్పదా? అవుననే అంటున్నాయి అమెరికా వర్గాలు. అమెరికా వీసా కోసం వేచిస్తున్న భారతీయ IT నిపుణులకు మరో చేదు వార్త ఎదురైంది. భారత్లోని అమెరికా రాయబార కార్యాలయంలో నెలకొన్న అపాయింట్మెంట్ బ్యాక్లాగ్స్ కారణంగా H1B visa interview స్లాట్లను ఏకంగా 2027వ సంవత్సరానికి వాయిదా పడ్డాయి. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వ వలసదారులపై కఠినంగా వ్యవహరిస్తుంది. విదేశీ ఉద్యోగులపై ఆంక్షలు విధిస్తుంది. H1B సహా ఇతర వీసాల దరఖాస్తుదారులపైన ఆంక్షలు అమల్లోకి వచ్చాయి. గత కొంతకాలంగా అమెరికా వీసా కోసం వేచి చేస్తున్న భారతీయ IT నిపుణులకు భారీ ఊరట లభిస్తుందని ఆశిస్తే మరో చేదు వార్త ఎదురైంది. భారత్లోని అమెరికా రాయబార కార్యాలయాల్లో నెలకొన్న అపాయింట్మెంట్ బ్యాక్లాగ్స్ కారణంగా H1B visa interview స్లాట్లు ఏకంగా 2027వ సంవత్సరానికి వాయిదా పడ్డాయి. సాధారణంగా వీసా స్టాంపింగ్ కోసం అపాయింట్మెంట్ దొరకడం కష్టంగా మారిన తరుణంలో ఇప్పటికే స్లాట్లు బుక్ చేసుకున్న వారికి అమెరికా అధికారులు షాక్ ఇచ్చారు. ఢిల్లీ, ముంబై, చెన్నై, హైదరాబాద్, కోల్కతా వంటి ప్రధాన నగరాల్లోని కాన్సులేట్లలో రద్దీ విపరీతంగా పెరిగిపోయింది. దీంతో ఇప్పటికే ఉన్న అపాయింట్మెంట్లను అధికారులు 18 నెలల పాటు ముందుకు జరిపారు. గత ఏడాది డిసెంబర్ నుంచి ఈ జాప్యం మొదలైంది. మొదట 2026 మార్చికి మార్చిన స్లాట్లు ఆ తర్వాత జూను, ఆ తర్వాత అక్టోబర్ నెలకు మారాయి. ఇప్పుడు తాజాగా ఈ గడువును 2027 వరకు పొడిగించారు. దీనివల్ల ముఖ్యంగా భారత్కు చెందిన వేలాది మంది IT నిపుణులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అత్యవసర పనులపై ఇంటికి వెళ్లాలనుకున్న వారు కూడా ఇప్పుడు తమ స్లాట్లను రద్దు చేసుకుంటున్నారు. దీనిపైన నిపుణులు తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అమెరికాలో ఉంటున్న వారు భారత్కు రావద్దని వీరు హెచ్చరిస్తున్నారు. భారతీయులు ఇతర దేశాల్లోని అమెరికా కాన్సులేట్లో వీసా స్టాంపింగ్ చేయించుకునే అవకాశం గతంలో ఉండేది. ట్రంప్ సర్కార్ ఆ వెసులుబాటును కూడా రద్దు చేసింది. ఎవరైనా సరే సొంత దేశంలోనే వీసా స్టాంపింగ్ కోసం ప్రయత్నించాలని తేల్చి చెప్పింది. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఇమిగ్రేషన్ నిపుణులు అమెరికాలో ఉన్న H1B ఉద్యోగులకు కీలక సూచనలు చేస్తున్నారు. స్టాంపింగ్ కోసం ఇప్పుడు భారత్కు వెళ్ళడం ఏమాత్రం మంచిది కాదని వారు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ మీరు స్టాంపింగ్ కోసం భారత్కు వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ రద్దయితే లేదా వాయిదా పడితే తిరిగి అమెరికా వెళ్ళడం అనేది అసాధ్యమవుతుంది. ఇది మీ ఉద్యోగానికి కూడా ముప్పు తెచ్చే అవకాశం ఉంటుందనేసి నిపుణులు చెప్తున్నారు. అమెరికన్ బజార్ నివేదికల ప్రకారం గత నెలలో స్టాంపింగ్ కోసం భారత్కు వచ్చిన చాలామంది ఉద్యోగులు ఇంటర్వ్యూలు చివరి నిమిషంలో రద్దయ్యాయి. కనీసం సాధారణ అపాయింట్మెంట్ కూడా 2027 వరకు అందుబాటులో లేవని స్పష్టమవుతుంది. భారత్లో వీసా వెయిటింగ్ పీరియడ్ను తగ్గించడానికి అమెరికా విదేశాంగ శాఖ అదనపు సిబ్బందిని నియమిస్తున్నట్లు గతంలో ప్రకటించినప్పటికీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు మెరుగుపడడం లేదు. డిజిటల్ వీసా పద్ధతులు, డ్రాప్ బాక్స్ సదుపాయం ఉన్నప్పటికీ ఇంటర్వ్యూ అవసరమైన వారికి మాత్రం ఈ 2020 గడువు ఒక పీడకలలాగా మారింది. ప్రస్తుతానికి అమెరికాలోనే ఉండి వీసా పొడిగింపు పొందే మార్గాలను అన్వేషించడమే ఉత్తమమని నిపుణులు సలహా ఇస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వీసా స్టాంపింగ్ కోసం భారత్కు రావద్దని నిపుణులు హెచ్చరిస్తున్నారు.